Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతము మంచిర్యాల జిల్లాలో, అంటే తెలంగాణలోని మంచిర్యాల జిల్లాలో ప్రతిష్టాత్మకమైన వసుధ సూపర్ హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్నాం. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. మరి హాస్పిటల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ వీరు ఏమేమి చికిత్సలు అందిస్తున్నారు, మరి నగదు రహిత సేవలు కూడా ఇక్కడ అందిస్తున్నట్టు తెలిసింది. మరి ఏ రకంగా ఎటువంటి సేవలు అందిస్తున్నారు అనే విషయం గురించి మనము ప్రస్తుతము హాస్పిటల్కి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడ, ఎండి గారు, వారిని అడిగి మనం ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఎందుకంటే పూర్తి హైజెనిక్ ఇప్పుడు చూసినట్టయితే శుభ్రతకు పరిశుభ్రతకు మంచి ప్రాముఖ్యత ఇస్తూ ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మరి దీని ప్రత్యేకతలు కూడా మనం లోపలికి వెళ్ళి ఎండి గారి ఛాంబర్లోకి వెళ్దాం. మనం చూస్తున్నారుగా, లోపలికి వెళ్ళాక విషయాలు తెలుసుకుందాం. కమాన్ రండి. నర్స్ గారు నమస్కారం, బాగున్నారా సార్?
నమస్కారం అండి, బాగున్నాను.
మరి మీ ఆసుపత్రి గురించి చాలా చోట్ల చాలా రకాలుగా విన్నాము. మరి రోగులకు సంబంధించిన అన్ని రకాల సౌకర్యాలు మరి వసుధ హాస్పిటల్లో ఉన్నాయని మాకు తెలియవచ్చింది. దీని గురించి మరి మీ దగ్గర ఏ ప్రత్యేకమైన చికిత్సానికి సంబంధించిన వైద్యులు ఉన్నారు? మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మరి పేరుగాంచినట్టుగా మేము విన్నాము. మరి ఆ సూపర్ స్పెషాలిటీకి సంబంధించిన ఏ ఏ విధానాలు మీ దగ్గర అమలు చేస్తున్నారండి?
ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క నమస్కారాలు. మాది Vasudha_Hospital సూపర్ స్పెషాలిటీ, అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ మన మంచిర్యాల జిల్లాలోనే అతిపెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ Vasudha_Hospital. ఇది ఐబీ చౌరస్తాలోని లక్షపేట పోయే బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. మా దగ్గర ఉన్నటువంటి స్పెషలైజేషన్స్ ఇంతకుముందు మన రాజశేఖర్ గారు అడిగిన ప్రకారంగా మా దగ్గర ఉన్నటువంటి స్పెషలైజేషన్ సూపర్ స్పెషలిస్టులు ఎవరెవరు ఉన్నారంటే, మా దగ్గర కార్డియాలజిస్ట్, గుండె డాక్టర్, గుండె వైద్య నిపుణులు. మా దగ్గర క్యాథలాబ్ కూడా ఉంది. క్యాథలాబ్ అంటే లేటెస్ట్ ఆటోపుల్లి క్యాథలాబ్ అంటారు. దానితోని మా దగ్గర గుండె రక్తనాళాలకు స్టంట్ వేయబడును. ఇంకొకటి ఏంటంటే మన న్యూరో సర్జన్ అనే డాక్టర్ మా దగ్గరనే సూపర్ స్పెషాలిటీ న్యూరో సర్జన్ను మేము ఇక్కడ neurosurgery ఆపరేషన్స్ అన్ని మేము ఇక్కడనే చేస్తున్నాం. కాకపోతే మా ఒక్కరి దగ్గరనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో న్యూరో సర్జన్ అనే
డాక్టర్ మీ దగ్గరే ఉన్నారు.
ఫస్ట్ డాక్టర్ మా దగ్గరనే ఉన్నాడు. మేము చాలా ఆపరేషన్ చేయబడ్డది, చేసినాము, అన్నీ సక్సెస్ కూడా అయినాయి.
ఇంకొకటి యూరాలజిస్ట్ కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏదున్నా, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, మూత్రం ఇన్ఫెక్షన్స్ కానీ, మూత్ర సమస్యలు కానివ్వండి, మీకు ఏదైనా కిడ్నీ డాక్టర్ కూడా మా దగ్గర 24 గంటలు ఉంటాడు. గుండె డాక్టర్ 24 గంటలు ఉంటాడు, neurosurgery 24 గంటలు ఉంటాడు, కిడ్నీ డాక్టర్ 24 గంటలు ఉంటాడు. మా దగ్గర మిగతా సర్వీసెస్ కూడా జనరల్ ఫిజిషియన్ ఉంటాడు 24 గంటలు, ఆర్థోపెడిక్ బొక్కల డాక్టర్ కూడా ఉంటాడు, జనరల్ సర్జన్ కూడా ఉంటాడు. మా దగ్గర అనస్థీషియలు కూడా ఉంటారు. అంటే క్రిటికల్ కేర్ కూడా మేము చాలా పెద్దగా ఉంటుంది, మాది చాలా బాగుంటుంది. మా హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మా దగ్గర బిల్లులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. చాలామంది మా హాస్పిటల్ని చూసి బాగా బిల్లులు ఉంటాయి, బాగా రేట్లు వేస్తారు అని చెప్పేసి అని చాలామంది అపోహ ఉండొచ్చు. కానీ అలాంటి అపోహలు ఉంచుకోకుండా మేము మాత్రం చాలా తక్కువ ఖర్చుతోని చాలామందికి వైద్యం అందిస్తున్నాం.
వైద్యం అందిస్తుంది.
మీరు ఎవరైనా కావాలంటే అడగండి, వచ్చిన వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు, అట్లేం లేదు. ఇంకొకటి, ఈ చుట్టుపక్కల మనకున్నటువంటి కోల్బెల్ట్ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా మాకు సింగరేణి తరఫున నగదు రహిత సేవల కోసం అని మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సింగరేణి ఉద్యోగం విరమణ పొందినటువంటి వాళ్లకు హెల్త్ కార్డు ద్వారా మా దగ్గర ఫ్రీగా చికిత్స చేయబడును. అది వాళ్ళ సింగరేణి రూల్ ప్రకారంగా ఏదైతుందో ఆ కార్డు పనిచేస్తే కంపల్సరీ మేము ఇక్కడ చాలామంది వరకు ఇక్కడ మేము చేయడం జరిగింది, చేసినాము, సక్సెస్ అయినాయి. గత 5 నెలల నుంచి కూడా చాలామందికి చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే రెఫరల్ కూడా మీరు ఎమర్జెన్సీ అవసరం ఉంది, మెడికల్ ఆఫీసర్ దగ్గరికి పోయి, మన ఏరియా హాస్పిటల్ దగ్గరికి పోయి మన హాస్పిటల్ తరఫున రాయించుకొని వచ్చినా కానీ మా దగ్గర అదొకటి ఉంది. రెండవది, ఈ నగదు రహిత దాంట్లో కూడా విశ్రాంతి కార్మికులకు హెల్త్ కార్డు పైన అంటే మన హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. వాళ్లకు ఒకరోజుకు అంటే వాళ్ళకు అవస్థ ఉన్నట్టు ఏది ఉంటే వాళ్ళు వచ్చి మన దగ్గర ఫ్రీగా ఓపీ కానీ టెస్టులు కానీ, కాకపోతే ఏంటంటే మన అన్ని సిటీ స్కాన్ కానివ్వండి, అవన్నీ మా దగ్గర ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నిటికీ మేము ఫ్రీగా చూస్తాము. కానీ మందులు మాత్రం కొనుక్కొని పోవాల్సి వస్తుంది. అది కూడా మాకు ఒక ఫెసిలిటీస్ ఉన్నది. కాబట్టి అందరూ సింగరేణికి సంబంధించిన ఉద్యోగ విరమణ చేసినటువంటి వాళ్ళు చాలామంది గమనించగలరు ఈ విషయాన్ని. చాలామంది తెలియదు ఇది. మీరు ఓపీ కార్డు పట్టుకొని వచ్చినట్టు అంటే ఓపీ ఫ్రీగా చూసి మేము అన్ని టెస్టులు కూడా అన్ని ఫ్రీగా చేయడం జరుగుతుంది. కానీ మీరు మెడిసిన్స్ మాత్రం మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది మీ అందరికి కూడా ఇది మంచి శుభపరిణామం. కాబట్టి ఇక్కడ మనకు రాజశేఖర్ గారు ఈ ప్రత్యేకంగా సింగరేణి వాళ్ళ గురించి చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాడు కాబట్టి, తీస్తున్నాడు కాబట్టి ఇది మీరు అందరూ కూడా దీన్ని అవకాశంగా వినియోగించుకోగలరు మన Vasudha_Hospital దగ్గర.
మన Vasudha_Hospital కూడా అన్ని విధాల మీకు అన్ని మన దగ్గర అన్ని సర్జరీలు చేయబడును, అన్నిటికీ చికిత్స చేయబడును, అన్ని రోగాలకు కూడా చికిత్స చేయబడును. ప్లేట్లెట్స్ తగ్గిన ప్లేట్లెట్స్ విషయం కానివ్వండి, దగ్గు దమ్ము అన్ని ప్రతి దానికి కూడా అందరూ డాక్టర్స్ ఉన్నారు మన దగ్గర. ఇక్కడ కాదనేది లేదు, అన్ని రకాల వైద్యం అందించబడును. కాబట్టి అందరూ గమనించగలరు.
ఓకే నర్సయ్య గారు, చాలా సంతోషం. మరి కోల్బే ప్రాంతమైన కార్మికులకు చాలా ఉపయోగకరమైన వార్త చెప్పారు. ఎందుకంటే ఎటువంటి కిడ్నీ సమస్య వచ్చినా, గుండె సంబంధమైన సమస్యలు వచ్చినా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితుల్లో మరి మీరు దగ్గర ఉండటం, సింగరేణి మీకు అవకాశం ఇవ్వటం చాలా హర్షించదగ్గ విషయం.
మేము
దీంట్లో మీ కృషిని కూడా మేము కొనియాడుతున్నాం. అయితే డియర్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక చక్కటి అవకాశం ఇది. దీన్ని ఖచ్చితంగా అందరూ వినియోగించుకోగలరు.
గుండెకు స్టంట్స్ కూడా వేసినాం.
సార్ ఏమంటున్నారు?
మాకు 5 నెలల నుంచి మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సింగరేణి వాళ్ళు సంస్థ, కార్పొరేషన్ వాళ్ళు, సంస్థ వాళ్ళు మాకు ఇచ్చినప్పటి నుండి కూడా చాలామందికి మేము గుండెకు స్టంట్స్ కూడా వేసినాం. చాలామంది కూడా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Very good.
ఆంజియోగ్రామ్స్ కూడా చేసినాం ఎంతోమందికి, వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. 2D call చేసినాము, చాలామంది హ్యాపీగా ఉన్నారు. కిడ్నీ సమస్యలలో కిడ్నీ స్టోన్స్ కూడా చాలామందికి లేజర్ ద్వారా కూడా మన సింగరేణి కార్మికులకు మేము ఫ్రీగా చేయడం జరిగింది. అంటే హెల్త్ కార్డు ద్వారా.
అంటే మీ దగ్గర లేజర్ చికిత్స విధానం ఉందా?
అవునండి, కిడ్నీ స్టోన్స్ బ్లాస్ట్ చేయడానికి లేజర్ చికిత్స కూడా ఉంది.
అచ్చా.
ఆ లేజర్ చికిత్స ద్వారా కూడా మేము చాలామందికి చాలామంది కార్మికులకు, విశ్రాంత కార్మికులకు చేయడం జరిగింది, చేసినాం కూడా.
వావ్.
అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రోస్టేట్ గ్రంథి కూడా వాళ్ళకు రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రోస్టేట్ గ్రంథులు అనేటువంటివి కూడా చాలా వరకు మూత్రం ద్వారా పెరుగుతూ ఉంటాయి.
కొద్దిగా పెరుగుతుంటాయి.
కాబట్టి దాన్ని కూడా మేము లేజర్ ద్వారానే సర్జరీ చేయడానికి మా దగ్గర మాత్రమే అవకాశం ఉంది. మేము చేసినాం కూడా, మేము చేసినాం, అది కూడా చేసినాం, ప్రోస్టేట్ సర్జరీ కూడా చేసినాం.
వా, వండర్ఫుల్. మంచి మంచి న్యూస్ చెప్పారండి.
దాన్ని కూడా తీసి తొలగించడం జరిగింది లేజర్ ద్వారా. మాకు టెలిస్కోప్ ఉంటుంది, దాని ద్వారా చేయడం జరిగింది.
అచ్చా అచ్చా
రెండవది మళ్ళీ మూడవది ఏంటంటే మేము చాలామందికి neurosurgery, మొన్న సింగరేణి వాళ్ళకు కూడా న్యూరో సర్జరీ చేసినాం మేము, బ్రెయిన్ సక్సెస్ఫుల్ ఉంది.
అచ్చా. Wow, wonderful.
ఒక 3 కేసులు ఆల్రెడీ సింగరేణి వాళ్ళకు న్యూరో సర్జరీ కూడా చేసినాం, చాలా బాగుంది. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగుంది. కాబట్టి మన దగ్గర ఏదైనా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా ఏది ఉన్నా కానీ మన హాస్పిటల్లో చాలా తక్కువ ఖర్చుతోని మేము చాలా సూపర్ స్పెషాలిటీ వైద్యం, అంటే హైదరాబాద్లో ఇచ్చే వైద్యాన్ని ఇక్కడ అందిస్తూ చాలా తక్కువ ఖర్చుతో మన మంచిర్యాలలోనే మేము మా Vasudha_Hospital సూపర్ స్పెషాలిటీలోనే మేము అందిస్తున్నాం. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని మేము మా యొక్క మనవి. మీ అందరికీ మా యొక్క ధన్యవాదములు.
ఒక ఫ్రెండ్స్ చూశారు కదా, మరి నర్సయ్య గారు మాట్లాడే సందర్భంలో రెండుసార్లు ఒక మాట చెప్పారు, మీరు గమనించారో లేదో.
మీరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనగానే హైదరాబాద్తోని సరి చూసుకొని మరి వేల లక్షలలో ఖర్చులు ఉంటాయేమో అని అనుకునే అవకాశాలు ఉన్నాయి కదా. మరి నర్సయ్య గారు చెప్పిన దాన్ని బట్టి ఖర్చులు కూడా మరి దాదాపు తక్కువగానే ఉంటాయని చెప్పారు. ఇక్కడికి వచ్చి వెళ్ళిన పేషెంట్లను సంప్రదించిన కూడా విషయాలు తెలుస్తాయి. ఏదేమైనా మంచిర్యాల జిల్లా వాసులు, ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో నివసించే సింగరేణియులు కానీ, విశ్రాంత సింగరేణియులు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ ఒక మంచి సదవకాశము. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పారు ఇక్కడ ఏంటంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళు దాటాక ప్రొస్టేట్ గ్రంథి అనేది వాపు వస్తుంది సహజంగా. మరి దానికి సంబంధించిన చికిత్స కూడా చేస్తున్నాను అన్నారు. ఇది చాలా శుభపరిణామం ఫ్రెండ్స్. నర్సయ్య గారు చాలా చాలా మంచి విషయాలు చెప్పారండి. Thank you very much అండి.
ఓకే అండి.